ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా, ఎందుకంటే ఆల్రెడీ ఆయన బిఆర్ నాయుడు చైర్మన్గా వచ్చిన తర్వాత కొన్ని సంస్కరణలు అనేది మొదటి బోర్డు సమావేశంలోనే ప్రారంభించడం జరిగింది. అందులో ప్రధానంగా తిరుమలలో, తిరుమల శ్రీవాలయంతో పాటు తిరుమలలో ఎవరు కూడా అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరు ఉండకూడదు. స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకొచ్చి ఒకటి మీరే బయటన్నా వెళ్ళిపోండి, ఇతర శాఖల్లోకి వెళ్ళిపోండి, లేదంటే మేము కానీ గుర్తిస్తే పూర్తి స్థాయిలో చర్యలు ఉంటాయంటే కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇట్లా రకరకాల అంశాలు, ఇట్లా లడ్డు ప్రసాదాలకు సంబంధించి గతంలో అవినీతి అక్రమాలకు సంబంధించి కావచ్చు, ఇట్లా అన్ని అంశాలపైన దర్యాప్తు అనేది ముందుకెళ్తుంది. దాంట్లో ఎటువంటి ఆలోచన అపోహలు అవసరం లేదు. ఖచ్చితంగా దాంట్లో అవినీతి అనేది జరిగింది, దానిపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన సేవ ఏదైతే ఈ దర్శన టికెట్లు ఏదైతే ఉందో దాంట్లో కూడా కొన్ని మార్గదర్శక అంటే కొన్ని పాటించి మొత్తం కూడా ఆ అకౌంట్ను సపరేట్గా గతంలో పెట్టేవాళ్ళు. ఆ సపరేట్గా అకౌంట్ పెట్టి దాన్ని పెద్ద ఎత్తున అంటే హిందూ దేవాలయాలకి అంటే అక్కడ పునర్జీవంలో భాగంగా మేము ఏర్పాటు చేస్తున్నాం, ఇలాంటి రకరకాల డబ్బులు దానికి ఖర్చు పెట్టి ఆ రకంగా కూడా దాంట్లో అవినీతికి పాల్పడ్డారనేది ప్రధానంగా టీటీడీ పెద్దలు చెప్పినటువంటి మాట. దీనిపైన కూడా ఎంక్వైరీ నడుస్తుందని చెప్పారు. అందువల్ల ఆ అకౌంట్ని ఆల్రెడీ టీటీడీకి ఉన్నటువంటి మెయిన్ అకౌంట్లో మెర్జ్ చేసేసి దాన్ని అక్కడికి స్టాప్ చేయడం జరిగింది. అయితే దర్శన టికెట్లు మాత్రం ప్రతిరోజు ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. 10,000 రూపాయలు, ఇంకా 500 రూపాయలు ఎక్స్ట్రా కడితే 10,500 రూపాయలు వాళ్ళకందరికీ కూడా VVIP దర్శనం, ప్రోటోకాల్ దర్శనం ఉంటుంది. స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు మంచి దర్శనము, హారతి ఇట్లా సెటారీ పెట్టి పంపిస్తారు. అది ప్రోటోకాల్ పరిధిలో ఎవరెవరికి ఉంటుందో ఆ స్థాయిలోనే జరుగుతుంది శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి కూడా. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే తాజాగా టీటీడీ ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో చైర్మన్ గారు ఒక అంటే ఆ మధ్య కాలంలో చాలా రోజులు 2-3 సార్లు ఆకస్మిక తనిఖీలు చేశారు. క్యూ లైన్లు, లేదంటే కంపార్ట్మెంట్లు, లేదంటే భక్తులు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారో అక్కడ భక్తులతో కలిసి ఆయన ఏంటి అసలుకి, ఎందుకంటే టీటీడీ ఆల్రెడీ ఒక ప్లాన్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో స్వామివారికి సంబంధించి తిరుమలకు వచ్చే భక్తులకి ఎట్టి పరిస్థితుల్లో 2-3 గంటల్లో స్వామి దర్శనం అయిపోవాలా అనే ఒక ఆలోచనతో టీటీడీ అడుగులు వేస్తూ ఉంది. దీన్ని ఎట్లా చేయాలి ఏందనే దానిపైన సాధ్యాసాధ్యాలు ఎట్లా చేయాలనే పైన అందరితో మేధావులు ఇట్లా రకరకాలుగా మఠాధిపతులు, పీఠాధిపతులు, అంటే హిందూకు సంబంధించినటువంటి ఏదైతే దీనిపైన అనుభవం ఉన్నటువంటి నేతలందరితో కూడా వాళ్ళతో కూడా మాట్లాడుతూ చర్చలు జరుపుతూ ఉంది. అయితే భక్తుల దగ్గరికి భక్తుల ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాలని చెప్పి భక్తుల దగ్గర కూడా, ఎందుకంటే భక్తులు తిరుమలకు వచ్చే భక్తులు ఏదో ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళ్ళిపోరు. సుదీర్ఘ కాలం గత 30, 40, 50 సంవత్సరాలు వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ తాతల కాలం నుంచి కూడా స్వామివారికి సంబంధించినటువంటి భక్తులు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు వీళ్ళ పుట్టింటికలు తీసుకోవాలని, అంటే ఇట్లా ప్రతి సంవత్సరం వచ్చే స్వామివారికి పిల్లలతో వాళ్ళ తాతల కాలం నుంచి కూడా ఇట్లా స్వామిని దర్శనం చేసుకోవాలనేది ప్రధానంగా భక్తుల విశ్వాసం. అందువల్ల ఎక్కువ మంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. మరి వాళ్ళ దగ్గర కూడా రకరకాల భక్తులు వస్తారు. తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఇట్లా రకరకాలుగా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయంతో వాళ్ళ ఆలోచన కూడా కొన్ని చెప్తారు, వాల్యుబుల్ పాయింట్స్ ఉంటాయి. అందువల్ల దీంతో భక్తులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా కొంతమంది టీటీడీ చైర్మన్కి కొన్ని ఫిర్యాదులు చేయడం జరిగింది. టీటీడీ సిబ్బంది వ్యవహరిస్తున్న తీరు, లేదంటే టీటీడీ అధికారులు, లేదంటే ఇక్కడ కొండపైన పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అది గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే క్యూ లైన్ల మేనేజ్మెంటు, లేదంటే ఆలయం లోపల, ఆలయం బయట, లేదంటే లడ్డూ ప్రసాదాలు, లేదంటే గదులు, కాటేజీలు ఇచ్చే చోట, ఇట్లా రకరకాలుగా సిబ్బంది ఉంటారు. వాళ్ళు కళ్యాణ కట్ట వాళ్ళు భక్తుల్ని అంటే దబాయించడం, భక్తుల్ని అగౌరవంగా మాట్లాడడం, భక్తుల్ని బెదిరించే రకంగా మాట్లాడడం, లేదంటే భక్తుల్ని అంటే మనం స్వామి సన్నిధిలో పనిచేస్తున్నామని ఆలోచన మర్చిపోయి, విచక్షణ మర్చిపోయి దౌర్జన్యకరంగా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కనీసం చిన్నపిల్లలు, మహిళలు, లేదంటే ఇట్లా మేము భక్తులనే మాట కూడా కనకుండా ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటే ఇది కరెక్ట్ కాదు అని అన్ని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఎవరు మీరు, ఎవరు అట్లా మాట్లాడుతున్నారు ఏందనే దానిపైన చైర్మన్ గారు కూడా భక్తుల్ని అడిగితే వాళ్ళకు పేర్లు తెలియదు కదా. అంటే వెనకాల క్యూ లైన్లో మేము అక్కడి నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఒక ఎంప్లాయీ ఈ విధంగా మాట్లాడినాడు, లేదంటే ఇంకో చోట ఈ విధంగా మాట్లాడినాడు, ఇట్లా రకరకాల ఫిర్యాదులు రావడం జరిగింది. అందువల్ల టీటీడీ ఏం చేసిందిరా అంటే చాలా క్లారిటీగా ఇప్పటి వరకు తిరుమలలో స్వామివారికి సంబంధించి ఆలయంలో పనిచేసేటటువంటి సిబ్బంది ఎక్కడైనా సరే, ఎక్కడ పనిచేసినా కూడా పంచ, అదేవిధంగానే షర్ట్ వైట్, దోతి ఇవి వేసుకొని ఉంటారు సహజంగా. వాళ్ళకి నేమ్ బోర్డ్స్ పెట్టాలనేది ప్రధానంగా ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నేమ్ బోర్డ్స్ గాన ఉంటే, ఎందుకంటే ఇప్పటివరకు మనము పోలీసులకి లేదంటే అఫీషియల్స్గా ఉన్న వాళ్ళకి, ఎవరిని సెక్యూరిటీగా ఉంటే వాళ్ళకి ఐడి కార్డ్స్ ఉంటాయి, లేదంటే నేమ్ బోర్డులు సహజంగా ఎవరికి ఉండవు. పోలీస్ అధికారులకి, పోలీస్ సిబ్బందికి మాత్రమే ఉంటాయి, విజిలెన్స్ సిబ్బంది వీళ్ళకి మాత్రమే ఉంటాయి. అయితే టీటీడీ సిబ్బందికి కూడా ఆ నేమ్ బోర్డులు కానీ పెడితే ఇలాంటిది సందర్భాలు వచ్చినప్పుడు వీళ్ళు భయంగా భక్తులతో మాట్లాడతారు. అంటే టీటీడీ సిబ్బంది అందరూ ఎలా మాట్లాడతారనేది కాదు ఇక్కడ సమస్య. ఎవరో ఒకరిద్దరు మాట్లాడే దానివల్ల అది ఆ భక్తుడు మనోభావాలు దెబ్బతిని ఆ వ్యవస్థ అంతా ఇట్లే ఉంటుందా అనేటటువంటిది వాళ్ళు బాధపడుతున్నారనేది చైర్మన్ గ్రహించడం జరిగింది. అందువల్లనే నేమ్ బోర్డ్స్ గానే పెడితే ఒకవేళ క్యూ లైన్లోనో, లడ్డూ ప్రసాదాల కౌంటర్లోనో, ఆలయం లోపల, లేదంటే గదులు కాటేజీలు తీసుకునే చోట టకా ఏమైనా ఇలాంటి సమస్య వచ్చిందంటే కనుక వెంటనే ఆ నేమ్ అనేది నేమ్ బ్యాడ్జ్ ఉంటుంది కాబట్టి, ఆ బ్యాడ్జ్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని వెంటనే దాన్ని చూసి అతను ఆ భక్తుడు కూడా నోట్ చేసుకొని పలానా వ్యక్తి పలానా చోట ఉన్న సమయంలో మమ్మల్ని ఈ విధంగా అగౌరవంగా, అమర్యాదగా, లేదంటే ఇబ్బందికరంగా మాట్లాడినాడు అని ఫిర్యాదు చేయడానికి ఉంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆ నేమ్ బ్యాడ్జ్ అనేది మనం ప్రతి ఎంప్లాయీకి కన్నా ఇంప్లిమెంటేషన్ చేద్దామంటూ కూడా చైర్మన్ గారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అది అతి త్వరలోనే దాని సాధ్యాసాధ్య ఏంటనేది ఒకసారి చూసుకొని ఎవరెవరికి పెట్టాలి, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది ఐడి కార్డ్స్ వేసుకుంటారు, ఐడి కార్డ్స్ వేసుకొని పైన ఉండదు, ఇక్కడ కనపడుతుంది కదా, జోబులో పెట్టి వేసుకుంటారు. కొంతమంది ట్యాగ్ మాత్రం వేసుకుంటారు, జోబులో పెట్టుకుంటారు, ఇట్లా కనపడుతుంది. కాబట్టి ఆ నేమ్ బ్యాడ్జ్ అనేది కన్నా క్లారిటీగా ఉండేట్టుగా కనపడిస్తే ఆ ఎంప్లాయ్ కోడ్ దానికి సంబంధించి అంతా కూడా దానిపైన ఉంటుంది. సహజంగా మనం చూస్తూ ఉంటాం, పోలీస్ అధికారులకి వాళ్ళకి స్టార్స్ ఉంటాయి, అదేవిధంగా నేమ్ బ్యాడ్జ్ కూడా ఉంటుంది. సిబ్బందికి కింది స్థాయిలో సిబ్బందికి కానిస్టేబుల్స్ కానీ ఇలాంటి ఇట్లా అందరికీ కూడా ఉంటాయి. ఆ రకంగానే టీటీడీలో కూడా ఆ రకంగా తీసుకొని వస్తే ఒక పారదర్శక అనేది ఉంటుంది. భక్తులు గౌరవంగా పలానా అంటే ఒకవేళ ఎంప్లాయీస్ కన్నా మంచి సేవ అందించగలిగితే కన్నా పలానా క్యూలైన్ వద్ద పలానా ఎంప్లాయీ ఆయన ఉన్నారు, మరి ఆయన చాలా నీట్గా మాకు సర్వ్ చేశాడండి, గైడ్ చేశాడు, సేవ మంచిగా చేస్తున్నాడు, భక్తుల్ని గౌరవంగా మాట్లాడుతున్నారు, ఆయన విధులు సక్రమంగా నిర్వహిస్తున్నాడు అని ఆయన అప్రిషియేట్ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే ఒకవేళ కొన్ని చోట్ల ఎట్లాంటి ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఫిర్యాదు చేయడానికి కూడా ఉంటుంది. ఇప్పుడు టీటీడీ అధికారులుగా సహజంగా ఏ సందర్భంలో అంటే డయాలరీ కార్యక్రమాలు కావచ్చు, లేదంటే రకరకాల ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. ఆ సందర్భంగా ఈ సమస్యలు వస్తున్నాయి. అంటే ఎవరు ఎక్కడ ఏ ఏ సమయంలో అంటే ఇప్పుడు గుడి లోపల నన్ను దేవుణ్ణి చూస్తుంటే తోసేశారు అనేది కొన్ని ఫిర్యాదులు వస్తాయి. ఇలాంటి లడ్డు ప్రసాదాలు తీసుకుంటా అంటే నన్ను చేపట్టుకొని లాగేశారు, బయట తోసేశారు, అంటే రష్ ఉండాలని చెప్పి అని ఇట్లా ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. గదులు కాటేజీలు తీసుకునే సందర్భంలో మెడబెట్టుకుని బయట తోసేశారు, ఇక్కడ రూమ్స్ లేవని చెప్పి అమర్యాదకరంగా మాట్లాడినారు, లేదంటే ఈ రూమే ఉంది ఇదే తీసుకోండి, ఇంక వేరే లేదు, లేదంటే బయట వెళ్ళండి మీరు అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారు అనేది కొన్ని ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ గాన పరిష్కారం చేయాలంటే అట్లా అధికారులకి సిబ్బందికి భయం ఉంటుంది. అట్ the same time భక్తులకి గౌరవంగా వాళ్ళతో మాట్లాడతారు. భక్తులు కూడా ఒకవేళ నిజంగానే అలాంటి ఫిర్యాదు వస్తే వెంటనే ఆ పేరు నేమ్ బ్యాడ్జ్ పైన ఉంటుంది కాబట్టి దాన్ని వెంటనే చూసి నోట్ చేసుకుని దాని తర్వాత ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేసే అవకాశం అయితే ఉంటుంది. అందువల్లనే ఇది ఒక నీట్గా ఒక ప్లానింగ్ చేస్తా ఉన్నారు. అది అతి త్వరలోనే టీటీడీలో ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే ఉందని మనం చెప్పొచ్చు.